Hello students, welcome to Annapurna Academy. నా పేరు Bhagyaraj. So first of all ఎవరైతే ఈ వీడియోని ఓపెన్ చేసి చూస్తున్నారో అందరికీ కూడా చాలా చాలా thanks అండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మాకు చాలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎక్కువగా తీసుకుని రాగలుగుతాం. అలాగే ఇప్పుడు ఏదైతే వీడియో చెప్తున్నామో సో ప్రతి ఒక్కరికి కూడా ఫార్వర్డ్ అయితే చేయండి, చాలా చాలా యూస్ఫుల్ అయితే వీడియో అనమాట. సో తప్పకుండా చాలా మందికి ఫార్వర్డ్ చేసినట్లయితే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే పాస్ అవుతుంది, వాళ్ళకి చాలా చాలా హెల్ప్ అవుతుంది అనమాట. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే సైనిక్ స్కూల్కి సంబంధించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసినట్లయితే మేము వాటికి రిప్లై చేయడం అయితే జరుగుతుంది. So first of all yesterday మనం చూసుకున్నట్లయితే ఏదైతే సైనిక్ స్కూల్ ఉంటుందో సైనిక్ స్కూల్కి సంబంధించి మనం నోటిఫికేషన్కి సంబంధించి ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఈరోజు లాస్ట్ డేట్ అని చెప్పేసి మనం వీడియో ఫార్వర్డ్ చేసేసిన తర్వాత ఈవినింగ్ మనకి ఒక నోటీస్ అయితే సైనిక్ స్కూల్ నుంచి అయితే రావటం జరిగింది. ఆ నోటీస్ ఏంటంటే సో యాజ్ యూజువల్ మనకి ఏదైతే నవోదయకి మనకి రిపీట్ అయ్యిందో సో సైనిక్ స్కూల్కి సంబంధించి కూడా రిపీట్ అవ్వటం జరుగుతుంది. సో సైనిక్ స్కూల్కి సంబంధించిన నోటిఫికేషన్ అప్లికేషన్ టైం ఏదైతే ఉందో వాటిని ఫార్వర్డ్ చేయడం, అట్ that same time మనకి ఎగ్జామినేషన్ డేట్ అయితే ఉంటుందో అది కూడా మారిపోవడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి మీకు కంప్లీట్గా ఇప్పుడు డీటెయిల్స్ అయితే మీకు చెప్పడం జరుగుతుంది. సో ఖచ్చితంగా సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు నోటీస్లో మనకి ఏం ప్రొవైడ్ చేశారో ఏంటో ఒకసారి క్లియర్గా చూద్దాం. అండ్ ఒకసారి మనం చూసినట్లయితే ఈ నోటీస్లో ఏమేం ప్రొవైడ్ చేశారో ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. ఈ పబ్లిక్ నోటీస్ ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే National Testing Agency అనేది ఏదైతే ఎగ్జామినేషన్స్ మనకు ఉంటాయో సో ఏదైతే గవర్నమెంట్ అఫీషియల్ ఎగ్జామినేషన్స్ కానీ ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కానీ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. ఆ ఆర్గనైజేషన్ అనేవి ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీకి అయితే పంపించడం జరుగుతుంది. ఈ నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ నుంచి మనకి ఒక నోటిఫికేషన్ అయితే రావటం జరిగింది. సో ఒకసారి జాగ్రత్తగా చూసినట్లయితే పబ్లిక్ నోటీస్లో మనకి ఏముందంటే ఏదైతే మనకి సైనిక్ స్కూల్కి సంబంధించిన examination dates at that same time online submission dates ఏవైతే ఉంటాయో అవి చేంజ్ చేసినట్లు అఫీషియల్గా మనకి పబ్లిష్ నోటీస్ అయితే ఎస్టర్డే మనకైతే పబ్లిష్ చేయడం అయితే జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే ఓల్డ్ డేట్స్ ఒకటి, అలాగే ప్రస్తుతానికి ఇప్పుడు రివైజ్డ్ డేట్స్ ఏవైతే ఉంటాయో అవి మనకి ఇక్కడ మెన్షన్ అయితే చేయడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ డేట్ అనేది సో మనకి చేంజ్ చేయడం జరిగింది చెప్పడం జరిగింది. ఇక్కడ జాగ్రత్తగా చూసుకున్నట్లయితే 21/1/2024న మనకి ఏంటంటే ఎగ్జామినేషన్ అయితే మనకి జరగాల్సి ఉంది. సో ప్రీవియస్ ఎగ్జామినేషన్ మనకి ఏదైతే నోటిఫికేషన్ ఇవ్వటం జరిగిందో డేట్ అనేది అది మనకి లాస్ట్ డేట్ అనమాట. ఇంతకుముందు మనకి ఏదైతే నోటిఫికేషన్ వచ్చిందో ఆ నోటిఫికేషన్లో ఈ డేట్ అయితే ఇవ్వటం జరిగింది. ఏమి ఇచ్చారు మనకి 21/1/2024న సండేన మనకి ఎగ్జామినేషన్ జరగవలసి ఉంది. కాకపోతే ఒక వారం రోజులు మళ్ళీ ఎక్స్టెన్షన్ అనేది చేసి సో రివైజ్డ్ డేట్ మనకి ఏమి ఇచ్చారు ఏంటంటే 28/1/2024న మనకి ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది. వారం రోజులు అయితే ముందుకు వెళ్ళటం జరిగింది. ఓకేనా? సో నెక్స్ట్ మళ్ళీ మనం చూసుకున్నట్లయితే అట్ the same time వీటికి మనం అప్లికేషన్స్ ఏవైతే ఈ రోజుతో లాస్ట్ డేట్ అనేసి అనుకున్నామో వీటికి సంబంధించిన కూడా డేట్స్ మనకి చేంజ్ అయితే చేయడం జరిగింది. ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ డేట్స్ అనేవి ఏమున్నాయంటే ఆన్లైన్ సబ్మిషన్ అప్లికేషన్ డేట్ అనేది మనకి 16వ తేదీ ఈ రోజు 5 గంటలకైతే మనకి క్లోజ్ అయితే అయిపోవాలన్నమాట. కాకపోతే మరొక 4 డేస్ అనేది మనకి ముందుకు జరపడం అయితే జరిగింది. సో రివైజ్డ్ డేట్ ఒకసారి జాగ్రత్తగా చూసుకున్నట్లయితే 20/12/2023 సాయంత్రం 5 గంటల వరకు సో సైట్ అయితే వర్క్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. పేమెంట్ ఫీజు కూడా మనం ఆ రోజే మనం కంప్లీట్ అయితే చేసుకోవాలి. ఓకేనా? సో 20వ తేదీ మనకి ఎప్పుడైతే ఉందో ఆ రోజే మనకి 11 గంటల వరకు, అంటే నైట్ మనకి 11:50 ఆల్మోస్ట్ 12 గంటల వరకు కూడా మనకి పేమెంట్ చేసుకోవడం అయితే అవుతుంది. అంటే సో క్లియర్గా మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఆ రోజు సాయంత్రం 5 గంటల లోపు మనకి అప్లికేషన్ చేసుకోవటానికి అవుతుంది అనమాట. అప్లికేషన్ చేసుకున్న తర్వాత సో రిమైనింగ్ మనకి టైం ఏదైతే ఉంటుందో ఆ టైం అనేది మనకి సో పేమెంట్ చేసుకోవటానికి కూడా టైం ఇవ్వడం జరిగింది. అంటే మీకు అప్పటికి అమౌంట్ అనేది సెట్ కాకపోయినట్లయితే మా టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలోని సో ఆ నైట్ మీరు అప్లై చేసుకున్న టైం తర్వాత కూడా మీరు అమౌంట్ అనేది పే చేసుకోవటానికి అయితే ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఓకే, సో క్లియర్గా మీకు అర్థమైంది కదమ్మా. ఈ కరెక్షన్ విండో అనేది మనకి ఏంటంటే 22 నుంచి 24 వరకు ఏంటంటే మనకి కరెక్షన్ విండో అనేది వర్క్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. లాస్ట్ టైం మనకి ఏంటంటే 18 నుంచి 20 మధ్యలో కరెక్షన్ విండో అనేది ఓపెన్ అయ్యేదన్నమాట. ఇప్పుడు మనకి కరెక్షన్ విండో అనేది ఎప్పుడు మనకి ఓపెన్ అవుతుందంటే 22 నుంచి 24 వరకు మనకి ఏంటంటే కరెక్షన్ విండో ఓపెన్ అవుతుంది. కరెక్షన్ విండోలో మీ నేమ్స్ ఏవైనా తప్పును పెట్టినా సరే, మీ కేటగిరీకి సంబంధించి ఏదైనా మీకు సంబంధించి ఏదైతే మీ క్యాస్ట్ ఏదైనా ఉంటుందో వాటికి తప్పులు పెట్టినా సరే, మీ ఏరియాస్ కానీ ఏమైనా తప్పులు పెట్టినా, లేకపోతే మీ జెండర్ తప్పులు పెట్టినా, లేకపోతే మీ అప్లై చేసుకున్న ఎగ్జామినేషన్ మీడియం అనేది ఏమైనా మార్చుకోవాలనుకునేటువంటివన్నీ కూడా చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి 22, 24 డేట్స్లో ఏంటంటే మీరు చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళు కూడా సో 18, 20 తేదీల్లో కాదండి మీరు చేంజ్ చేసుకునేది, 22, 24 తేదీల్లో మీరు చేంజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇప్పటి వరకు మీరు ఏవైనా తప్పులు పెట్టినట్లయితే రివిజన్ అదే మీరు మార్చుకోవాలనుకున్నట్లయితే ఈ డేట్స్లో మీరు మార్చుకోవచ్చు అనమాట. సో యాజ్ యూజువల్లీ మనకి ఏంటంటే ఎగ్జామినేషన్ డేట్ ఆల్రెడీ మీకు చెప్పడం జరిగింది. 28వ తేదీన జనవరి అంటే మంత్ ఎండ్లో మనకి ఎగ్జామినేషన్ అయితే జరుగుతుంది అనమాట, సండే. సో ఇదైతే మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఈ డేట్స్ అన్ని కూడా మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే మీకు అంతా కూడా సెట్ అయిపోతుంది. మళ్ళీ ఇంకొకసారి ఈ ఎగ్జామినేషన్ డేట్స్ కానీ ఏదైతే ఉందో ఈ అప్లై చేసుకునే డేట్స్ కానీ ఇంకా చేంజ్ అయ్యే అవకాశం మ్యాక్సిమం ఇంకా ఉండదండి. సో ఈ 4 డేస్ టైంలో మీలో ఇంకెవరైనా సరే అప్లై చేసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడే అప్లై చేసేసుకోండి. ఓకే.